హాయ్ అండి, ఇవాళ నేను పచ్చని పప్పుతో నా స్టైల్లో వడ చేస్తున్నానండి. పచ్చని పప్పు మునగాకు కొంచెం మెంతాకండి. దానికి కాను నేను ఒక 2 గ్లాసెస్ పచ్చని పప్పుని 1 అవర్ ముందే నానబెట్టుకున్నానండి. నా దగ్గర మెంతాకు కొంచెం ఉందండి, అది కూడా చాలా బాగుంటుంది, అందుకని తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి, కొంచెం అల్లం, ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ సోంపు అండి. ఇది మొత్తం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది బాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోనే కొన్ని పచ్చని పప్పులు కూడా వేసి మిక్సీ పట్టేసి తీసేసుకోవాలండి. దీన్ని నేను బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అలానే మిగిలిన పచ్చని పప్పును కూడా గ్రైండ్ చేసేసుకొని ఇలా తీసేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, అలానే మునగాకండి. ఇంకో బౌల్లోది నేను ఇందులో మెంతాకు వేసుకుంటున్నానండి. రెండు సపరేట్గా చేసుకుంటున్నాను. దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ పచ్చని పప్పు వడలు క్రిస్పీగా రావాలంటే 1 అవర్ ముందే నానపెట్టుకుంటే సరిపోతుందండి. చాలాసేపు నానపెడితే మెత్తగా వస్తాయండి. క్రిస్పీగా రావాలంటే తక్కువ టైం నానపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇది వడ వేసేసుకుందాము. మునగాకు మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. చాలామంది పిల్లలు కొంతమంది తినరండి మునగాకు. అలాంటప్పుడు మనం ఇలా చేసి పెడితే చాలా ఈజీగా తినేస్తారండి ఇష్టంగా. మెంతాకు చేదనుకుంటారండి, కానీ చాలా బాగుంటుందండి, చేదేమీ ఉండదండి. చూసారా, ఎంతో క్రిస్పీగా ఉండే మునగాకు పచ్చని పప్పు వడ, అలానే మెంతాకు పచ్చని పప్పు వడ అండి. లోపల కూడా చాలా బాగా కుక్ అయిపోతుందండి మెంతాకు అండి. చూసారా, మీకు నచ్చితే లైక్ చేయండి.